ఈ శంఖం పువ్వు సీడ్స్ మా అక్క వీడియో చూసుంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది. ఇంకా మా డాడీ ఇక్కడ కూడా వేస్తున్నాడు.
దాని వల్ల అయితే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయంట. ఇంకా వెయిట్ లాస్ కూడా అవుతారంట.
రిజల్ట్స్ బాగుంటే మీకు షేర్ చేస్తాను. కార్లో స్టార్ట్ అయ్యాము, మళ్ళీ ఆటోలో కనిపిస్తున్నాం అనుకుంటున్నారా? కొంచెం దూరం వరకు కార్లో వెళ్ళేసరికి పెద్ద పెద్దగా పొగలు ఇంకా మంటలు రావడం స్టార్ట్ అయ్యాయి. కార్ ఎక్కడ పేలిపోతుందో అని చెప్పి భయపడి ఇంకా వీడియో కూడా తీయలేదు నేను. అలా మా కార్ అయితే షోరూమ్ లో ఇచ్చేసి ఇంకా మళ్ళీ మేము ఆటోలో వెళ్తున్నాము. Thank God మా ఇంటికి దగ్గరలోనే ఇలా జరిగింది. ఇంకా కొంచెం దూరం వెళ్ళుంటే ఇంకా మా పరిస్థితి ఏమయ్యేదో ఏమో. ఇన్ని సాహసాలు, ఇన్ని ఆటోలు చేంజ్ అయ్యి ఇంకైతే మాకు బాగా ఆకలేసింది. అందుకోసం అయితే ఇక్కడ మేము రాఘవేంద్రకి వెళ్ళి అయితే లంచ్ కంప్లీట్ చేసేసాము. ఇంతకు మరి మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలియదు కదా, మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఆటోలో అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వరకు వెళ్ళలేము. అందుకోసం అయితే ఇక్కడ వేరే వాళ్ళ కార్ తీసుకొని మరీ వెళ్ళాము.
మరి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేం చేసామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.